రైతులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఏంటంటే మనకు క్రాప్ ఇన్సూరెన్స్ అంటే పంటల బీమా గురించి అయితే నేను రైతులకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైతులు వీడియోను చివరి వరకు చూడండి. అసలు ఈ యొక్క ఈ పంటల బీమా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తుఫాను, కరువు, అలాగే అకాల వర్షాలు వంటి ప్రకృతి వైపరీత్యాలు వస్తూ ఉంటాయి కదా. అప్పుడు ఏంటంటే కనుక మనము రైతులందరూ పంటలు నష్టపోతూ ఉంటారు. ఈ పంటలు నష్టపోయినప్పుడు ఏంటంటే కనుక మనము ఎవరైతే రైతులు ఈ క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకుంటారో వారికి గవర్నమెంట్ వారు వచ్చేసరికి ఈ యొక్క పంటల బీమాని అంటే రైతులను ఆర్థికంగా ఆదుకుంటారన్నమాట. ఈ రైతులను ఆర్థికంగా ఆదుకోవడమే ఈ యొక్క పంటల బీమా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు ఏంటంటే కనుక ఎంపిక చేసిన పంటలకు రైతులు ఎంత చెల్లించాలి అని అంటే కనుక మనకు వచ్చేసరికి వాణిజ్య పంటలు అలాగే ఉద్యాన పంటలు అంటే కనుక పండ్ల తోటలకు వచ్చేసరికి మనము రైతుకు బీమా వచ్చే డబ్బులలో ఫైవ్ పర్సెంట్ అనమాట. అంటే లక్షకు లక్ష రూపాయలు రైతుకు వచ్చేటట్లయితే అందులో ఫైవ్ పర్సెంట్. అలాగే మనకు మన మొక్కజొన్న, వరి ఇలాంటి పంటలకు అయితే కనుక రెండు పర్సెంట్ అనమాట. ఇంత చెల్లిస్తే మనం బీమా చేసుకున్నట్లే. ఇప్పుడు ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఈ యొక్క పంటల బీమా అంటే క్రాప్ ఇన్సూరెన్స్కి రైతులు ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే కనుక మొదట వచ్చేసరికి నేను గత వీడియోలో కూడా ఈ ఈ క్రాప్ ఇన్సూరెన్స్ గురించి చెప్పడం జరిగింది. ఎవరైనా రైతులు ఉంటే కనుక నా ఛానల్కి వెళ్ళి గత వీడియోను కూడా చూడండి, నేను అందులో బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఏంటంటే మొదట మీ యొక్క రైతు సేవా కేంద్రం దగ్గరికి మీ పొలం పాస్బుక్, ఆధార్ కార్డు ఇవి తీసుకొని వెళ్ళి అక్కడ మీరు మీ రైతు సేవా కేంద్రంలో అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర ఒక క్రాప్ సోన్ సర్టిఫికెట్ను తీసుకొని చెప్పి తీసుకొని వెళ్ళాలన్నమాట మీ సేవా సెంటర్కి. అక్కడైతే కనుక మీరు బీమా ఇన్సూరెన్స్ ఏజెన్సీకి మీరైతే డబ్బులు కట్టుకోవాల్సి ఉంటుంది. చెప్పాను కదా ఇక్కడ చూడండి, మీరు అదే సిఎస్సి సెంటర్లో అంటే మీ సేవా సెంటర్లో మాత్రమే ఈ యొక్క బీమాను అయితే వీరు కట్టించుకోవడం జరుగుతుందన్నమాట. రైతులు ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు మీ సేవ దగ్గరికి వెళ్ళేటప్పుడు మీ యొక్క మొబైల్కు ఓటీపీ వస్తుంది కదా, ఆ మొబైల్ను తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బీమా పరిహారాన్ని ఎలా లెక్కిస్తారు అని అంటే కనుక మీ యొక్క విలేజ్లలో ఈ అగ్రికల్చర్ అసిస్టెంట్ పంట కోత ప్రయోగాలు అయితే చేస్తారన్నమాట. అలాగే ఈ పంట కోత ప్రయోగాల్లో వీరు ఎంత దిగుబడి వచ్చిందో లెక్క వేసుకొని మళ్ళీ గత ఏడు సంవత్సరాల దిగుబడిని ఒక యావరేజ్గా తీసుకుంటారనమాట. అంటే సగటున తీసుకొని వీరు ఏదైనా దిగుబడి తగ్గిందా లే లేదా పెరిగిందా అనేటివి అన్నీ ఒక అంచనాకు వచ్చి వీరు బీమా పరిహారాన్ని లెక్కించడం జరుగుతుందన్నమాట. ఒకవేళ పంట కోత ప్రయోగాల్లో తక్కువ వచ్చి దిగుబడి, అలాగే గత ఏడు సంవత్సరాల దిగుబడి కూడా తక్కువ వచ్చినట్లయితే రైతులకు ఈ యొక్క బీమా పరిహారాన్ని చెల్లించడం జరుగుతుందన్నమాట. ఇప్పుడైతే మనం ఏ పంటలకు ఎంత అమౌంట్ బీమా డబ్బులు వస్తాయి, అలాగే రైతు ఎంత చెల్లించాలని అయితే చూద్దాము. ఇది ఈ నంద్యాల డిస్టిక్కి సంబంధించినటువంటిది. అన్ని పంటలకు సంబంధించి లాస్ట్ డేట్ వచ్చేసరికి జూలై ముప్పై ఒకటో తేదీ అనమాట. ఒక్క వరికి మాత్రమే ఆగస్టు పదహైదో తేదీ వరకు అయితే లాస్ట్ డేట్గా ఇవ్వడం జరిగింది. చూడండి ఇక్కడ ఇది ఇక్కడైతే క్లారిటీగా కనిపించట్లేదు, కానీ అది అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి లిస్ట్ అన్నమాట. ఈ యొక్క లిస్టులో ఏంటంటే కనుక అన్ని పంటలకు సంబంధించి జూలై ముప్పై ఒకటవ తేదీ వరకే లాస్ట్ డేటు ఈ క్రాప్ ఇన్సూరెన్స్ డబ్బులు కట్టుకోవడానికి. ఒక్క వరి పంటకు మాత్రమే ఆగస్టు పదహైదు తేదీ పదహైదవ తేదీ వరకు అయితే ఇవ్వడం జరిగిందనమాట. రైతులు ఎవరైనా ఉంటే కనుక మీరు వెంటనే మీ సేవ సెంటర్కి వెళ్ళి మీరైతే ఈ యొక్క ఇన్సూరెన్స్ డబ్బులను కట్టుకోవాలని చెప్పి కోరడమైనది. రైతులకు ఏదైనా డౌట్లు ఉన్నట్టయితే కనుక నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై కూడా ఇస్తాను రైతులందరికీ తప్పకుండా. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే కనుక రైతులు దళారులను అలాగే మధ్యవర్తులను నమ్మి మోసపోకూడదు. అలాగే పంట వేసిన ధృవపత్రం ఇదొకటి రైతు సేవా కేంద్రంలో తీసుకోవాలి. వారికైతే ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదనమాట. ఇంకొకటి ఏంటంటే కనుక చివరి నిమిషంలో మనకు సర్వర్స్ బిజీ ఉంటాయి కదా, అలాంటి సమస్యలు ఉండకూడదంటే కనుక మనం ముందుగానే ఈ యొక్క ఇన్సూరెన్స్ డబ్బులు కట్టుకోవాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక మనకు ఒకవేళ బీమా కంపెనీ వారు ఏదైనా మనకు కనుక ఫోన్ చేసినట్టయితే మనం అయితే ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యి వాళ్ళకు ఒక మన యొక్క డీటెయిల్స్ అయితే చెప్పాల్సి ఉంటుందన్నమాట. మీరు ఈ క్రాప్ బుకింగ్ కూడా మీరు ఆన్లైన్లో చేయించుకోవాలి. చేయించుకొని మీరు డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో కూడా చెక్ చేయించుకోండి. ఇలాంటి జాగ్రత్తలు అన్నీ తీసుకొని మీరైతే మీ యొక్క ఇన్సూరెన్స్ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి గవర్నమెంట్ వారు కోరడం జరిగింది. ఇదండి ఈ వీడియో గురించి. Thank you.